ఏ పంచాయతీలోకి వెళ్ళినా, అదేవిధంగా కార్పొరేషన్ లిమిట్స్లోకి వెళ్ళినా జగనన్న చేసినటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ప్రజలందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలి అనే తపనతో ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు.
సంక్షేమ పథకాలు ఈ ఐదేళ్లలో ప్రజల్లోకి అనుకున్న విధంగా వెళ్ళాయంటారా?
అందరికీ కూడా ఉచిత త్రోపుడు బళ్ళు ఇచ్చాం, పానీపూరి బళ్ళు ఇచ్చాం, బడ్డీ కుట్లు ఇచ్చాం. అదేవిధంగా ఫ్లడ్స్ వచ్చినాయి. ఫ్లడ్స్ వస్తే దాదాపు పదివేల కుటుంబాలు నిరాశ్రయులైపోయినారు చిత్తూరులో. నిరాశ్రయులైతే ఈ పదివేల కుటుంబాలకు ఒక నెల రోజులకు సరిపడిపోయే నిత్యావసర సరుకులు వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో వాటన్నింటినీ కూడా మేము దగ్గరుండి సరఫరా చేసాం. వాళ్లకు పడుకునే పరిస్థితి లేకపోతే స్కూల్లో, సచివాలయాల్లో ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు ఆశ్రయం కల్పించి వాళ్ళకు భోజన వసతులు ఏర్పాటు చేసి వాళ్లకు మనం ఫ్లడ్స్లో నిరాశ్రయులయ్యామే అనే ఫీలింగ్ లేకుండా వాళ్లకు మనోధైర్యాన్ని కల్పించాం. మాకు ముస్లిం సోదరులు ఎక్కువ ఇక్కడ, దాదాపు తొమ్మిది వేల కుటుంబాలు ఉన్నాయి, ఇరవై వేల మంది ఓటర్స్ ఉన్నారు. మొత్తం ముస్లిం కుటుంబాలందరికీ కూడా మంచి క్వాలిటీ అయినటువంటి రంజాన్ తోఫా అందించాం. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు ఉన్నారు కార్పొరేషన్ లిమిట్స్లో దాదాపు పన్నెండు వందల మంది పారిశుద్ధ కార్మికులు కావచ్చు, వాటర్ బోర్డుకు సంబంధించి కావచ్చు. వీళ్ళందరికీ సంక్రాంతికి, దీపావళికి రెండు పండుగలు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళ అవసరానికి సంబంధించిన బట్టలు అందించేవాళ్ళం. చిత్తూరులో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ. సాల్ట్ వాటర్, ప్రత్యేకించి తాగడానికి సాల్ట్ వాటర్, మినరల్ వాటర్ ప్లాంట్లు రూరల్ మండలంలో కావచ్చు, గుడిపాల మండలంలో కావచ్చు, చిత్తూరు కార్పొరేషన్ లిమిట్స్లో కావచ్చు, వాటర్ ప్లాంట్స్ ఏర్పాటు చేసాం.